మనకి కిందటిసారి కోవిడ్ మనకు చాలా లెసన్స్ నేర్పింది. వాటిలో ముఖ్యమైనది ఆక్సిజన్ ప- పుష్కలంగా ఉండాలి ఏ ఆసుపత్రి అయినా అని చెప్పి. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ప్రతి హాస్పిటల్లో ఆక్సిజన్ నిల్వ ఉండేలాగా చేసింది. దాంట్లో భాగంగా పిఎం కేర్స్ అనే ఒక ప్రో- ప్రాజెక్టులో మనకు కూడా ఆక్సిజన్ సెల్ మనకి వెనక పక్క పెట్టే చాలా పెద్ద పెద్దవి దాదాపు నాలుగు వేల లీటర్స్ కెపాసిటీ ఉన్న లిక్విడ్ ఆక్సిజన్ కూడా మన దగ్గర ఉంటుంది. ఇదంతా హాస్పిటల్ అంతా కూడా ఆ, సెంట్రల్ ఆక్సిజన్ లైన్స్ ద్వారా సప్లై అవుతుంటుంది. అలాగే ఎక్కడెక్కడ ఆక్సిజన్ సిలిండర్స్ కూడా ఉంటాయి, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. లాస్ట్ టైం చాలా పంపించింది గవర్నమెంట్, అట్లే మనం కూడా చాలా కొన్నాం అవసరమైనవి. ఎందుకంటే కిందటిసారి మనం చాలా మంది పేషెంట్లు సేవ్ చేయగలిగింది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కోవిడ్లో. అంటే ఉధృతమైన కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ దాదాపు మరణాల శాతం చాలా తక్కువ ఉంది. సో అవన్నీ ఆ- ఆ ఎక్విప్మెంట్ అంతా మన దగ్గర మళ్ళీ ఉన్నాయి. ఈ మధ్యకాలం మళ్ళీ చాలా మనం వెంటిలేటర్స్ కూడా కొన్నాము. సో కాబట్టి ఆక్సిజన్ సప్లై ఉంది, వెంటిలేటర్స్ ఉన్నాయి, కాన్సన్ట్రేటర్స్ ఉన్నాయి, వేపరైజర్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన మందులు ఉన్నాయి, అంటే ఈ లంగ్స్ ఓపెన్ అయ్యే మందులు ఉన్నాయి. సో మనకి ఈ సిచ్యువేషన్ గేరప్ అయి ఉన్నాము. అయితే ఈ కోవిడ్ అంత ఇబ్బంది పెట్టదని నాకైతే అనిపిస్తుంది.